అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు మనము బంగారం వెండి ధరలు ఎట్లా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మనకు 24 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర మనకు 1,25,610 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున 1,25,620 రూపాయలు ఉన్నది. నిన్నటికి ఏళ్ళటికి మనకు ఒక 10 రూపాయలు ధర అనేది తగ్గింది. అలాగే 22 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర ఈరోజు మనకు 1,15,140 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున మనకు 1,15,150 రూపాయలు ఉన్నది. నిన్నటితో పోలిస్తే ఈరోజు మనకు ఒక 10 రూపాయల ధర అనేది తగ్గిందనమాట. తర్వాత మనకు 18 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర నేటి రోజున మనకి ఎంత ఉందంటే 94,210 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున అది 94,220 రూపాయలు ఉన్నది. ఇది కూడా మనకు ఒక 10 రూపాయలు తగ్గింది. కిలో వెండి ఈరోజు మనకు 1,69,900 రూపాయలు ఉన్నది. నిన్నటి రోజున అది 1,70,000 రూపాయలు ఉన్నది. నిన్నటికి ఏటికి అది ఒక 100 రూపాయలు మాత్రమే తగ్గింది. Okay friends.